ప్రతి మనిషికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ధనం కావాలి. మరి ఇంట్లో ఎప్పుడూ ధనం ఉండాలంటే ఏం చేయాలి? కర్పూరానికి సంబంధించిన ఒక చిట్కాని పాటించాలి. అసలు కర్పూరంతో మనం ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు పొందొచ్చండి. ఎవరైనా సరే బాగా ధనం చేతిలో లేనప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? కర్పూరంతో రోజు రాత్రిపూట ఒక చిన్న చిట్కా పాటించాలండి. అదేంటో తెలుసా? ఒక వెండి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ కర్పూరం బిళ్ళలు వేయండి. వాటితో పాటు రెండు లవంగాలు వేయండి. ఆ కర్పూరం బిళ్ళలు వెలిగించి ఇంట్లో అలా తిప్పండి. కర్పూరంతో పాటుగా లవంగాలు వేసి కర్పూరం వెలిగించి ఇంట్లో చూపించి తిప్పారనుకోండి, దానివల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కర్పూరం అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం, లవంగాలంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం.